విజ్ఞాపన ప్రార్థన చేయుచుండగా నా తండ్రి, మా తోడుగా ఉండి మా ప్రార్థన ఆలకిస్తూ మా మధ్యలో ఉన్న దేవా, నీకు వందనాలు తెలియజేసుకుంటున్నాం నా తండ్రి. మాతో ఉన్న పరిశుద్ధాత్మ తండ్రి, నీకు వందనాలు తెలియజేసుకుంటున్నామయ్యా. ఓ నా తండ్రి, మేము ఎన్నో విషయంలో నా తండ్రి తప్పిపోయినప్పటికీ నా తండ్రి, విడువక ఎడబాయక మమ్మల్ని కాచి కాపాడుతున్న దేవాది దేవునికి వందనాలు తెలియజేసుకుంటున్నామయ్యా. మేము మూలుగుతూ ప్రార్థన చేసినప్పుడు నా తండ్రి, ఏం చేయాలో మాకు తెలియలేనప్పుడు నా తండ్రి దేవా, ఏ నిరాశ్రయ నిస్పృహలో మేము ఉంటున్నప్పుడు నా తండ్రి దేవా, ఈ ఆశ్రయము లేనప్పుడు నా తండ్రి దేవా, నువ్వు ఆశ్రయముగా మా తోడుగా ఉండి మా వరకు నా తండ్రి, తండ్రికి విజ్ఞాపన ప్రార్థనలు విన్నవించిన దేవాది దేవునికి వందనాలు తెలియజేసుకుంటున్నామయ్యా. ఓ పరిశుద్ధాత్మ తండ్రి, నీవే మాలో ఉన్నందుకు వందనాలు తెలియజేసుకుంటున్నామయ్యా. ప్రతి ఒక్కరిని మీకు సమర్పించుకుంటున్నామయ్యా. ఈ దినం మా మధ్యలో ఉన్న నా తండ్రి, ప్రతి ఒక్క బిడ్డలు మీకు సమర్పించుకుంటున్నాం. ఏ బాధలో, ఏ ఇబ్బందిలో, ఏ ఇరుకులో ఉన్నారో తెలియదు కానీ నా తండ్రి దేవా, సమస్త మెరిగిన దేవుడు నా తండ్రి, వారు చేస్తున్న పనిలోను, వారు చేస్తున్న ఉద్యోగంలోను, వారి యజమానులు ఏమైనా ఇబ్బంది పెట్టినట్లు నా తండ్రి, వారికి నెమ్మది కలుగును గాక in the name of Jesus, mighty Father Lord. ఓ ప్రభా, వీరందరికీ నా తండ్రి శాంతి సమాధానముగా నువ్వు ఉంటున్నందుకు వందనాలు తెలియజేసుకుంటున్నామయ్యా. ఓ ప్రభా, విడువని దేవుడు, ఎడబాయని దేవుడు అయ్యా. తల్లి గర్భం రూపింప మునుపే మమ్మల్ని అందరినీ నీ బిడ్డలుగా, కుమారులుగా, కుమార్తెలుగా ఎన్నుకున్నావయ్యా. ఎందు నిమిత్తమైతే ఎన్నుకున్నావో ఆ కార్యమే మేము మర్చిపోకుండా నా తండ్రి, మేము పొందుకున్న ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరికి తెలియజెప్పడానికి, ముఖ్యంగా అన్యులకు తెలియజెప్పడానికి నా తండ్రి, వారి మనోనేత్రములు తెరవబడటానికి, యేసయ్య నిజమైన దేవుడు, యేసయ్య నీ రక్షకుడు, యేసయ్య ద్వారా నీ పరలోక రాజ్య ప్రవేశమని ప్రతి ఒక్కరు తెలియపరచడానికి, నిజమైన క్రీస్తును ప్రకటించడానికి, క్రీస్తు రక్తము ద్వారా ప్రతి ఒక్కరికి పాప క్షమాపణ జరుగునని ప్రతి ఒక్కరు తెలియపరచడానికి సహాయం దయచేయమని ప్రార్థన చేయుచున్నామయ్యా. మహిమగల దేవానికి వందనాలు నా తండ్రి. ముస్లింల కొరకు, హిందువుల కొరకు ప్రార్థన చేయుచున్నామయ్యా. ఓ ప్రభా, వారిని మేము క్షమాపణ కోరుకుంటున్నామయ్యా. నిజమైన క్రీస్తుని విడిచిపెట్టి నా తండ్రి, లోక రక్షకుని విడిచిపెట్టి నా తండ్రి, అన్యుల దేవతల వైపు వారు తిరుగుచుండగా నా తండ్రి, మరొక అవకాశం మిమ్మల్ని ప్రార్థన చేయుచున్నాం. ఈ అపోస్తలిక మినిస్ట్రీస్ ద్వారా నా తండ్రి, ప్రతి అన్యులను రక్షణ పొందుకొను కాక నా తండ్రి. ఓ ప్రభా, నీకే వందనాలు నా తండ్రి. In the name of Jesus, we releasing the blessings all హిందువులకు, ముస్లింలకు, అందరికీ నా తండ్రి రక్షణ కలుగును కాక నా తండ్రి. ఈ సంవత్సరం అంత దినములు నా తండ్రి, ఎక్కడైతే మా దైవజనులు నా తండ్రి దేవా సువార్త పరిచర్య నిమిత్తం వెలుచున్నారో ఆ ప్రదేశంలో తనకంటే ముందుగా నీ పరిశుద్ధాత్మ దేవుని సిద్ధపరిచి నా తండ్రి, అక్కడ రక్షణ పొందుకొనడానికి ప్రతి ఒక్కరూ నా తండ్రి దేవా నిజమైన క్రీస్తు సేవలు నడవడానికి సహాయం దయచేయమని ప్రార్థన చేయుచున్నామయ్యా. ప్రభా, నీకే వందనాలు తెలియజేసుకుంటూ మరొకసారి ఈ దేశం మీకు సమర్పించుకొంచున్నాం. ఈ దేశ అధికారులు, రాజులు, ఓ మా యొక్క ప్రతి ఒక్క యజమానులు మీకు సమర్పించుకొంచున్నామయ్యా. ఇంకా ఎందరైతే నా తండ్రి దేవా ఇబ్బందులు పడుచున్నారో, ఇరుకులు పడుచున్నారో, క్రీస్తును ప్రకటించడానికి ఎవరైతే నా తండ్రి పని చేస్తున్న ప్రదేశంలో నా తండ్రి, ప్రతి ఒక్కరికి నీ యొక్క సువార్తను తెలియపరచడానికి, నిజమైన క్రీస్తును తెలియపరచడానికి సహాయం దయచేయమని మరొకసారి వందనాలు తెలియజేసుకుంటూ, ఈ దినమున జరగబోయే ప్రతి వాక్య పరిచర్యలో మీరుండమని నీకే వందనాలు తెలియజేసుకుంటూ, నా ప్రభు నా రక్షకుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి.
పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల యేసు ప్రభా, నీకే వందనాలు, కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. ఓ సర్వోన్నతుడివి, సర్వాధికారివి, సకల ఆశీర్వాదాల కారణభూతుడు అయిన యేసు ప్రభా, నీకే వందనాలు, కృతజ్ఞతలయ్యా. శాశ్వతమైన ప్రేమతో, కల్వరి ప్రేమతో, డంబము లేని ప్రేమతో, నిత్యమైన ప్రేమతో నిత్యం మమ్మల్ని ప్రేమిస్తున్న దేవుడవు. విడువక ఎడబాయకని కృప మాపై చూపిస్తున్నావు తండ్రి, నీకే వందనాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నామయ్యా. గొప్ప దేవుడు, నమ్మదగిన దేవుడు, నిత్యము మాతో ఉన్న దేవుడు, మమ్మల్ని ఎన్నడూ విడువని ఎడబాయని దేవుడు యేసు ప్రభా, నీకే వందనాలు, కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము. అవునా, ఏ అర్హత, ఏ యోగ్యత, ఏ మంచితనము మాలో లేనప్పటికీ తండ్రి, యేసయ్య రక్తం ద్వారా, యేసయ్య బలియాగం ద్వారా, యేసయ్య మరణ పునరుద్ధానం ద్వారా మాకిచ్చిన అర్హతను బట్టి, యోగ్యతను బట్టి నీకే వందనాలు, కృతజ్ఞతలయ్యా. పాప క్షమాపణను బట్టి, పరలోకమును బట్టి, నిత్య జీవమును బట్టి నీకే వందనాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. అవునా తండ్రి, నీకు చిత్తమును బట్టి, నీకు ఉద్దేశమును బట్టి, నీకు ప్రణాళికలను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. అందరంతటా మారు మనసు పొందాలని కోరుకున్న దేవుడు అవునయ్యా. ఏ ఒక్కరు నశించిపోవటం నీ చిత్తము కాదు. అటు రీతిగా అందరి కొరకు యేసుప్రభ మరణించిన దేవుడవు, మరణం గెలిచిన దేవుడవు, మార్గం చూపిన దేవుడవు యేసుప్రభ, నీకే వందనాలు, కృతజ్ఞతల. సర్వ మానవాళి కొరకు తండ్రి కుడిపార్శ్వమున కూర్చుని నిత్యము మా కొరకు విజ్ఞాపన చేస్తున్న దేవుడు యేసుప్రభ, నీకే వందనాలు, కృతజ్ఞతల. సంఘముగా, కుటుంబముగా మేమంతా తండ్రి ఈ విధంగా మధ్యకాల సమయం తండ్రి అనేక మంది కొరకు, దేశాల కొరకు, ప్రజల కొరకు, ఆయా రక్షణ లేని వారి కొరకు తండ్రి, బాధల్లో, వేదనలో, దుఃఖంలో, నిట్టూర్పులో ఉన్న వరకు సంఘం కొరకు సంఘపూర్వకంగా మేమంతా కలిసి ప్రార్థించుండగా పరిశుద్ధాత్మ దేవుడా కృప చూపిస్తున్నందుకు నీకు వందనాలు. కార్యాలు జరిగిస్తున్నందుకు, మార్గాలు తెరుస్తున్నందుకు, ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుత ఆశ్చర్య కార్యాలు జరిగించబోచున్నందుకు నీకే వందనాలు, కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొంచెం. సంఘముగా మేము చేసే ఇక్కడ ప్రార్థన సంఘాలకి, దేశాలకి ఆశీర్వాదకరంగా ఉంచుతున్న విధానం బట్టి నీకే వందనాలు, కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొంచెం. ప్రత్యేక తండ్రి ఆయా యెరూషలేముని చేతుల్లో పెడుతున్నాం తండ్రి, ఇజ్రాయెల్ని చేతుల్లో పెడుతున్నాం. యెరూషలేము నిన్ను ప్రేమించేవారు వర్ధిల్లుదురుగాక నీ వాక్యం సెలవిచ్చిన రీతిగా యెరూషలేము క్షేమము కొరకు, యూదులందరి రక్షణ కొరకు ప్రార్థించుండగా పరిశుద్ధాత్మ దేవుడా కృప చూపిస్తున్నందుకు, సహాయం చేస్తున్నందుకు నీకు వందనాలు, కృతజ్ఞతలు చెల్లించుకొంచున్నాం. యెరూషలేముకి, యూదులకి వ్యతిరేక రూపమైన ప్రతి ఆయుధమును యేసునామములో లయపరుస్తున్నామయ్యా. కృప చూపిస్తున్నందుకు నీకు వందనాలు తండ్రి. యెరూషలేముకి వ్యతిరేక రూపమైన ఏ ఆయుధము వర్ధిల్లదని ప్రకటిస్తున్నాం. యెరూషలేం ప్రాకారంలో నెమ్మది ప్రకటిస్తున్నామయ్యా. యూదులందరికీ రక్షణ, విడుదల, విమోచన, ఆశీర్వాదాలు ఆయా అనుగ్రహిస్తున్నందుకు నీకు వందనాలు, కృతజ్ఞతలు. ప్రతి ఒక్కరు యూదులందరూ తెలుసుకునే దానికి యేసే మెస్సయ్యని త్వరలో ఉన్న రాజుల రాజుని, ప్రభులో ప్రభువని అంగీకరించడానికి వారి ఆత్మనేత్రాలు, మనోనేత్రాలు తెరుస్తున్నందుకు నీకే వందనాలు, కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. యూదులందరికీ ఇస్తున్న రక్షణ బట్టి, ఆయా సమాధానం బట్టి, కాపుదలను బట్టి, భద్రతను బట్టి నీకే వందనాలు, కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. యెరూషలేముని, ఇజ్రాయెల్ ప్రజలందరినీ యేసునామములో ఆశీర్వదిస్తున్నామయ్యా. ప్రాకారంలో నెమ్మది ప్రకటిస్తున్నామయ్యా. కృప చూపిస్తున్నందుకు, అయా స్థిరపరుస్తున్నందుకు, ఆ దేశాన్ని ఆశీర్వదిస్తున్నందుకు నీకే వందనాలు, కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకొచ్చాం. ప్రాముఖ్యంగా భారతదేశాన్ని చేతుల్లో పెడుతున్నాం. భారతదేశంలోని 29 రాష్ట్రాలని చేతుల్లో పెడుతున్నాం. భారతదేశాన్ని పరిపాలిస్తున్న ఆయా ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ని, ఆయా ప్రైమ్ మినిస్టర్ని, చీఫ్ మినిస్టర్ని, క్యాబినెట్ మినిస్టర్స్ని ప్రతి ఒక్కరిని నీ చేతుల్లో పెడుతున్నాం. ఆయా నూతనంగా ఏర్పాటైన ఆ సెంట్రల్ గవర్నమెంట్ని బట్టి, అదేవిధంగా రాష్ట్ర గవర్నమెంట్ని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఆయా కృప చూపిస్తున్నందుకు, బలపరుస్తున్నందుకు నీకు వందనాలు. ప్రతి ఒక్కరు తండ్రి ఆయా ఎరిగేదానికి ప్రాముఖ్యంగా మొట్టమొదటిగా యేసయ్య ద్వారానే పరలోకమని, యేసయ్య ద్వారానే పాప క్షమాపణ, యేసయ్య ద్వారానే నిత్య జీవమని వారు తెలుసుకునే దానికి, ప్రతి ఒక్క మోకాలు యేసు నామములో వంగేదానికి, ప్రతి ఒక్కరు యేసే ప్రభు రక్షణ పలికేదానికి, ప్రతి ఒక్కరి ఆత్మనేత్రాలు మనోనేత్రాలు తెరుస్తున్నందుకు నీకు వందనాలు, కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్న భారతదేశంలో ఆయా హిందువులుగా ఉన్న ప్రతి ఒక్కరికి తండ్రి, ముస్లింలకి, నామకార్థ క్రైస్తవులకి, యేసయ్య ఎరగకుండా ఉన్న ప్రతి ఒక్కరికి అయినా కృప చూపించి రక్షణ ప్రతి ఆశీర్వాదం అనుగ్రహిస్తున్నందుకు నీకు వందనాలు, కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. భారతదేశంలో సేవ పరిచర్య జరిగించిన ప్రతి ఒక్క సేవకుల్ని, ప్రతి ఒక్క సంఘాన్ని, ప్రతి ఒక్క విశ్వాసం, ప్రతి ఒక్క రకం మినిస్ట్రీని, ప్రతి ఒక్కరిని యేసునామములో ఆశీర్వదిస్తున్నాం తండ్రి. మీ నిధులతో ప్రతి ఒక్కరిని నింపుచున్నందుకు నీకు వందనాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం తండ్రి. రక్షణ సువార్త మరింత బహుబలంగా ప్రకటించడానికి పరిశుద్ధాత్మ దేవుడా కృప చూపిస్తున్నందుకు, మార్గాలు తెరుస్తున్నందుకు నీకే వందనాలు, కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మీ రక్షణ సువార్త ప్రకటించకుండా ఆపుచున్న ప్రతి ఒక్క సాతాను ప్రణాళికలను, చట్టాలను యేసునామములో కొట్టివేస్తున్నామయ్యా. ఆయా మార్గాలు తెరుస్తున్నందుకు, కార్యాలు జరిగిస్తున్నందుకు నీకే వందనాలు, కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ తండ్రి. మా యొక్క జీవితంలో చేసిన ప్రతి మేళ్ళని బట్టి, మహోపకారాలను బట్టి నీకే వందనాలు, కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ భారతదేశం యేసునామములో ఆశీర్వదిస్తూ తండ్రి. ఇంతవరకు చేసిన ప్రతి ప్రార్థన విజ్ఞాపన అంగీకరించినందుకు మీకు వందనాలు చెల్లించి జవాబును ఆశీర్వాదం మేమంతా కలిసి సంఘంగా పొందుకుంటున్నాం తండ్రి.
పరిశుద్ధుడా యేసయ్య, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, దయగల తండ్రి, నీకు వందనాలు, కృతజ్ఞతలయ. నీ కృపను బట్టి యేసయ్య సంఘాన్ని, సంఘ కుటుంబాలందరినీ సజీవంగా నీ సాక్షి ఉంచినందుకు నీకు వందనాలు. గడిచి దినాలంతా నీ కృపలో భద్రపరుచుకున్నావు, కాపాడి, సంరక్షించి, పోషించి సజీవంగా ఉంచిన దేవుడు యేసయ్య. ఈ పునరుత్థాన దినామున మరొకసారి సంఘముగా నీ నామమున చేరి స్తుతించడానికి, కృతజ్ఞతలు చెల్లించడానికి, విజ్ఞాపన చేసేదానికి, నీ మాటలు ధ్యానించే మాకు యొక్క అవకాశాన్ని బట్టి వందనాలు. మా మధ్యలో ఉన్న దేవుడు, మాతో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడా, నిత్యం మా సహాయకుడుగా నువ్వు ఉన్నందుకు నీకు కృతజ్ఞతలు, వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. నాయన, నశించిపోతున్న వారిని వెతికి రక్షించేదానికి ఈ లోకంలోకి వచ్చిన దేవుడు అయ్యా. అందరంతా మారుమనసాల అందరు యేసయ్య దేవుడిని తెలుసుకు రక్షణ పొందుకోవాలని అందరి నిమిత్తం మరణించిన దేవుడు అయ్యా. నశించిపోతున్న వారికి అయ్యా ఉచితమైన రక్షణ మార్గమును ఏర్పాటు చేసిన దేవుడు యేసయ్య. నీ శిలువలో మరణించి నాయన మానవునికి రక్షణ, విడుదల, ఆశీర్వాదం అనుగ్రహించిన దేవుడవు తండ్రి. నాయన, ఆ సత్యాన్ని ఎరగక అనేక మంది ఈ లోకంలో నశించిపోతున్నారయ్యా. ఖండాలను, దేశాలను, ప్రాంతాల, గ్రామాల గురించి ఎట్ల కొరకు ప్రార్థన చేస్తున్నాం. నాయకులు, పాలకులు, అన్యులందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. వాళ్ళ హృదయ మనోనేత్రాలు వెలిగింపచేసి సత్యాన్ని బయలుపరుస్తున్నందుకు, రక్షణ ఆశీర్వాదం కలగజేస్తున్నందుకు నీకు వందనాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. నాయన, సంఘ దర్శనాన్ని బట్టి నీకు వందనాలు. సంఘ దర్శనం చొప్పున సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించేదానికి విశ్వాసం శిష్యుగా తయారు ఆ దర్శనం పక్కన నాయన జరగబోయే నెలలో నాయన బైబిల్ స్కూల్ను బట్టి నీకు వందనాలు. ఆఫ్రికాలో సియోలంలో జరుగుతుండగా సేవకులను సిద్ధపరుస్తున్నందుకు, స్టూడెంట్ని సిద్ధపరుస్తున్న స్థలాన్ని, ఆ వనరులను సిద్ధపరుస్తున్నందుకు నీకు వందనాలు. ఆటంకాలన్నీ యేసునామములో తొలగిస్తున్నాం తండ్రి. అనేకులు నడిపిస్తున్నందుకు నేను అనేకులను శిష్యులుగా తయారు చేసి ఆ ప్రాంతాలకు వెళ్ళి సువార్త ప్రకటించి అనేకులను రక్షణ లేక నడిపించే బిడ్డలుగా తయారు చేస్తున్నందుకు నీకు వందనాలు. కావాల్సిన కృపను, అభిషేకను, వరములను, ఆశీర్వాదమును నువ్వు కలుగజేస్తున్నందుకు వందనాలు. టికెట్లను, వీసాలను, సమస్తాన్ని సమకూరుస్తున్నందుకు నీ మహిమేశ్వరులు యేసయ్య నీకు వందనాలు. ఆటంకాలు, అడ్డుగోడల్ని యేసునామమున కొట్టి వేస్తున్నాం తండ్రి, నువ్వే సహాయం చేస్తాడు. అదే రీతిగా నైనా గ్రూప్గా అనేక మందికి వివాహం చేస్తుండగా నీ కృప, నీ సహాయం నడిపింపు దయచేస్తున్నందుకు నీకు వందనాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. సంఘ బిడ్డలను బట్టి, సంఘాన్ని, సంఘ కుటుంబాలందరినీ బట్టి నీకు వందనాలు. నీ కృపలో భద్రపరిచి, కాపాడి, సంరక్షించి నడిపిస్తున్న దేవుడవయ్యా. కుటుంబాలను యేసునామమున ఆశీర్వదిస్తున్నాం. నీ బిడ్డలు చేస్తున్న పనిలో ఆశీర్వదిస్తున్నందుకు యేసునామమున ఆశీర్వదిస్తున్నాం తండ్రి. ప్రతి విషయంలో వర్ధిల్ల చేస్తున్నందుకు నీకు వందనాలు. రాకపోకల్లో, ఉంటున్న స్థలాల్లో, ప్రయాణాల్లో నీ కృపాక్షేమములు ఎంతగా ఎంట ఉంచుతున్నందుకు నీకు వందనాలు. నీ బిడ్డలు అనేక వీసా సమస్యలు, కుటుంబ సమస్యలు, ఉద్యోగ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులతో ఉంటుండగా యేసయ్య నీ నామంలో పరిష్కారం, విడుదల అనుగ్రహిస్తున్నందుకు నీకు వందనాలు. నీ ద్వారా పరిష్కారం, నీ ద్వారా సహాయం ప్రభా ప్రతి బిడ్డ జీవితంలో నువ్వు కార్యాలు జరిగిస్తున్నందుకు నీకు వందనాలు, కృతజ్ఞతలు తండ్రి. మరి నా చేసిన విజ్ఞాపనలు మా జీవితంలో నీ చేతిలో పెడుతున్నాం. యేసే దేవుడు నమ్ముకుంటున్నాం తండ్రి. ఆలకించి ఆశీర్వాదమును, కృపను అనుగ్రహించినందుకు వందనాలు చెల్లిస్తూ యేసు నామమున కలిసి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఇంకా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీకు వందనాలయ్యా. యేసయ్యా, నీవు పొందిన గాయాల ద్వారా మాకు స్వస్థత కలుగుచున్నది అని నమ్ముచున్నాము. మా మధ్యలో ఉండి మా ప్రార్థనలను ఆలకించి మాకు జవాబులు ఇచ్చే దేవుడు అని నమ్ముచున్నాము. యేసు ప్రభా, అనారోగ్యంతో ఉన్న నీ బిడ్డలను నీ చేతుల్లో సమర్పిస్తూ ఉన్నాను. శ్రీకాంత్ యొక్క పిల్లలిద్దరిని నీ చేతుల్లో పెడుతున్నాను. విన్సీ, కేజియా నీ చేతుల్లో పెడుతున్నాను. యేసయ్య నామములో ఆ బలహీనత తొలగిపోవునుగాక. యేసయ్య, వేణుగోపాల్ని నీ చేతుల్లో పెడుతున్నాను. యేసు ప్రభు శక్తిగల నామంలో రక్షణతో కూడిన స్వస్థత దయచేస్తున్నందుకు నీకు వందనాలు. యేసు ప్రభ, నల్లి ఆనందరావు నీ చేతుల్లో పెడుతున్నాను. సహోదరి రాజేశ్వరిని నీ చేతుల్లో పెడుతున్నాను. ఇంకా సంఘ బిడ్డల కుటుంబాల్లో ఎవరైతే బలహీనంగా ఉన్నారో, అనారోగ్యంతో ఉన్నారో వారందరినీ కూడా నీ చేతుల్లో సమర్పిస్తున్నాను. యేసయ్య, నీవు కృప చూపి వారికి స్వస్థత ఇచ్చి ఆయుష్ను పెంచి నీ సాక్షులుగా జీవించలాగున నీ ఆత్మతోడు సహాయము దయచేస్తున్నందుకు నీకు వందనాలు. గర్భవతులను నీ చేతుల్లో సమర్పిస్తున్నాను. నిండు సమయంలో సుఖవంతమైన కాన్పు, ఆరోగ్యవంతమైన బిడ్డలు యేసయ్య నామములో కలుగునుగాక. బాలింతలకు నీ కృపాక్షేమములు కలుగునుగాక. సంఘ బిడ్డల యొక్క భర్తలను, భార్యలను, తల్లిదండ్రులను, పిల్లలను, కుటుంబాలను, వృద్ధులను నీ చేతుల్లో పెట్టి యేసునామంలో ఆశీర్వదిస్తూ ఉన్నాను. సంఘ బిడ్డలందరి కుటుంబాల్లో ఉన్న పిల్లలందరినీ, స్కూలు, కాలేజీ, యూనివర్సిటీలో ఉన్న పిల్లలందరినీ నీ చేతుల్లో పెట్టి యేసయ్య నామంలో ఆశీర్వదిస్తూ ఉన్నాను. తండ్రి, ఈ సమయంలో ప్రత్యేకంగా ఈ దేశ అధికారులు, పాలకులు, ప్రజలను నీ చేతుల్లో పెడుతున్నాను. ప్రతి దేశంలో ఉన్న అన్యులందరినీ నీ చేతుల్లో పెడుతున్నాను. వారి ఆత్మీయ నేత్రాలు తెరిచి రక్షణలోకి నడిపిస్తున్నందుకు నీకు వందనాలు. యూదులకు విడుదల కలుగును గాక.
బందీలుగా ఉన్న యూదులకు యేసయ్య శక్తిగల నామములో విడుదల కలుగునుగాక. యెరూషలేమునకు క్షేమము, సమాధానము, ఆశీర్వాదము కలుగునుగాక. ప్రతి సంఘాన్ని, ప్రతి సేవకుని, ప్రతి క్రైస్తవ కుటుంబాన్ని నీ చేతుల్లో సమర్పిస్తున్నాను. జీసస్ లవ్స్ ఫుల్ గాస్పెల్ చర్చెస్ని నీ చేతుల్లో పెడుతున్నాను. షడ్రక్ గారిని నీ చేతుల్లో పెడుతున్నాను. జేమ్స్ పాస్టర్ గారిని నీ చేతుల్లో పెడుతున్నాను. పాస్టర్ పుర్ల రవికుమార్ గారిని, పాస్టర్ మోషేని, పాస్టర్ విజయ్ భాస్కర్ నీ చేతుల్లో పెడుతున్నాను. పాస్టర్ ప్రేమానందంని, ప్రేమానందం రాయని నీ చేతుల్లో పెడుతున్నాను. ఇజ్రాయెల్ రెడ్డిని నీ చేతుల్లో పెడుతున్నాను. పాస్టర్ ఎలియాస్ గారిని, పాస్టర్ ఆలిసన్ గారిని నీ చేతుల్లో పెడుతున్నాను. సంస్థలో ఉన్న నాయకులను, సంస్థలో ఉన్న సంఘాలను, ఈ దేశంలో ఉన్నటువంటి 26 సంఘాలను నీ చేతుల్లో పెడుతున్నాను. అన్ని దేశాలలో ఉన్న 57 దేశాల్లో ఉన్నటువంటి యేసయ్య 1700 సంఘాలను నీ చేతుల్లో పెడుతున్నాను. ప్రతి సంఘాన్ని నీ చేతుల్లో పెడుతున్నాను. ప్రతి సేవకుడిని నీ చేతుల్లో పెడుతున్నాను. యేసు ప్రభ, సంఘ బిడ్డల కుటుంబాలలో, గ్రామాలలో ఉన్న సంఘాలను, మా కొరకు ప్రార్థనలు చేస్తున్న, మాకుతో కలిసి పనిచేస్తున్న సంఘాలు, సేవకులను నీ చేతుల్లో సమర్పిస్తున్నాను. ప్రతి సేవకుని కుటుంబములో, ప్రతి సంఘములో యేసయ్య శక్తిగల నామములో సమృద్ధి కలుగునుగాక. ప్రతి శోధన సమస్య యేసయ్య నామములో తొలగిపోవునుగాక. ఈ దేశంలో సొంత స్థలము, బిల్డింగు ఈ ప్రాంతంలో నీవు అనుగ్రహిస్తున్నందుకు నీకు వందనాలు. ప్రతి ప్రాంతంలో నూతన మార్గాలు తెరవబడునుగాక. సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించడానికి, విశ్వాసులను యేసయ్యకు శిష్యులుగా తయారు చేయడానికి అభిషేకము యేసయ్య నామములో విడుదల చేయబడునుగాక. నూతన మార్గాలు తెరవబడునుగాక. అనాథలు, విధవరాలు, వృద్ధులను, అంగవైకల్యం కలిగిన వారిని, కుష్టు వ్యాధులను నీ చేతుల్లో సమర్పిస్తున్నాను. కృపాక్షేమములు, సమృద్ధి, విడుదల, జీవము, పోషణ యేసయ్య నామములో కలుగునుగాక. చెరసాలలో ఉన్నటువంటి ఖైదీలకు విడుదల కలుగునుగాక. మా ద్వారా అనేక మంది ద్వారా జరిగిస్తున్న ఆ సేవ పరిచర్యలు ఆశీర్వదించబడునుగాక. ఆఫ్రికాలో స్కూల్ ఆఫ్ డిసైపుల్షిప్ నీ చేతుల్లో పెడుతున్నాను. 1000 మందిని తయారు చేయడానికి నీవు కృపాక్షేమములు అనుగ్రహించి, నీ జ్ఞానము, నీ ఆశీర్వాదము అనుగ్రహించి, యేసు ప్రభ, సియరా లియోన్ దేశములో వచ్చే నెలలో జరగబోతున్నటువంటి ఆ బైబిల్ పాఠశాల ఆశీర్వదించబడును గాక. ప్రతి ఆటంకము యేసయ్య నామములో తొలగిపోవును గాక. యేసు ప్రభ, నీకే కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రార్థన సహాయం కోరిన బిడ్డలను, మనవులను, మా జీవితాలను, కుటుంబాలను, సంఘాలను, సేవకులను, పరిశుద్ధులను యేసయ్య నామములో సమర్పించి, విశ్వాసముతో ప్రార్థనలన్నింటినీ సమర్పించి, జవాబులను యేసు ప్రభు శక్తిగల నామములో అడిగి ప్రార్థించి యేసు నామములో పొందుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా.